సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి ఒక విస్తుపోయే విషయం అయితే వెలుగు చూసింది. గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి గర్ల్స్ హాస్టల్లో హిడెన్ కెమెరాలు అమర్చారని వాటికి సంబంధించిన వీడియోస్ ఒకటి బయటకు వెళుతున్నాయి. 300 నుంచి 350 వరకు కూడా వీడియోలు బయటకు వెళుతున్నాయనే సమాచారం తెలిసి విద్యార్థులు అయితే కొంతవరకు ఆందోళన చెందిన పరిస్థితి మనం ఇప్పటి వరకు చూసాము. కాలేజ్ యాజమాన్యానికి వీళ్ళు సమాచారం అందించి ఇలా జరుగుతుంది, దాని మీద మాకు విచారణ చేపట్టి ఇది కరెక్టా లేక రాంగా అనే సమాచారం మాకు తెలియాలి అని స్టూడెంట్స్ వెళ్ళినా కూడా యాజమాన్యం ఎలాంటి స్పందన లేకపోవడంతో, పట్టించుకోకపోవడంతో విద్యార్థులు అయితే నిన్న రాత్రి నుంచి కూడా ఆందోళన బాట పట్టారు. నిజంగా మనం చూసుకుంటే ఇవి ఎక్కడో సినిమాలో మనం చూస్తున్న సంఘటనలుగా వీటిని తీసుకోవాలి. ఒక విజయ్ అనే 4th year students దగ్గర నుంచి తనకి సంబంధించిన గర్ల్ ఫ్రెండ్ ఈ హిడెన్ కెమెరాలు గర్ల్స్ వాష్రూమ్స్లో అమర్చినట్లు, వాటికి సంబంధించిన వాళ్ళు ఏదైతే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అలాగే వస్తూ ఉన్నప్పుడు వీడియోలు ఏ పర్సన్ అయితే కావాలి అని అతను డిమాండ్ చేస్తాడో ఆ పర్సన్కి సంబంధించిన వాష్రూమ్లో ఆ కెమెరాని ఫిట్ చేయడము, ఆ అమ్మాయి అతనికి హెల్ప్ చేయడము, దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా బయటికి వెళ్ళడం జరిగింది అని ఇక్కడ స్టూడెంట్స్ అయితే వాపోతూ ఉన్నారు. వాళ్ళకి ఈ సమాచారం వార్డెన్ ద్వారా తెలిసింది. అది కరెక్టా కాదా అని 1 వీక్ నుంచి కూడా వాళ్ళు డిస్కస్ చేసుకుని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతే మేము యాజమాన్యం దగ్గరికి వెళ్ళాము, అయినా కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదని కూడా ఇక్కడ స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. మొత్తంగా స్టూడెంట్స్ నిన్నటి నుంచి కూడా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళడం కానీ ఫుడ్ తీసుకోవడం కానీ జరగలేదట. ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వస్తే వాళ్ళని రకరకాలుగా భయపెట్టడం, వేధించడం జరిగింది. అందుకే మేము కెమెరా ముందుకి రాలేకపోతున్నాం అని కూడా చెప్తూ ఉన్నారు స్టూడెంట్స్. 300 మంది అక్కడ కంప్లైంట్ చేయడానికి వెళితే మీరు కోర్టులకు వెళ్ళాలి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, మీ పేరెంట్స్ బయటికి రావాలి, ఈ రకమైన వేధింపులతోటి వాళ్ళని ఒక భయాందోళనకు గురి చేసి స్టూడెంట్స్ని కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రాకుండా చేసిన పరిస్థితి ఉంది అని ఇక్కడ స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. అలాగే వాళ్ళకి ఫుడ్ లేకుండా చేశారు, వాష్రూమ్కి వెళ్లకుండా చేశారనే కొన్ని ఆడియో రికార్డ్స్ కూడా వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఫెడరేషన్స్కి షేర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా జరగడం వల్ల వెంటనే మంత్రికి సంబంధించిన టీం అంతా ఇక్కడ కాలేజ్ దగ్గరికి రావడము, మంత్రి కొల్లు రవీంద్ర గారు కూడా రావడము, అలాగే ఎమ్మెల్యే కూడా రావడం, కమిషనర్ రావడం, స్టూడెంట్స్కి కొంత భరోసా కల్పించడం, దీనికి సంబంధించిన ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతామని కాలేజ్ యాజమాన్యాన్ని కూడా వాళ్ళ మధ్యలోనే నిలబెట్టి దీనికి ఒక సొల్యూషన్ అయితే తీసుకువచ్చారు. మొత్తంగా ఒక కొలికి వచ్చినట్లే కనిపిస్తుంది. మరి ఏ రకమైన రిజల్ట్ వచ్చిన తర్వాత మేము దీన్ని పూర్తిగా క్లోజ్ చేస్తాము, లేకపోతే ఆందోళన కంటిన్యూ అవుతుంది. 2 డేస్ టైం ఇస్తాం, 2 డేస్లో కనుక మాకు న్యాయం జరగాలి, లేదంటే కూడా ధర్నాలు చేయడానికి కూడా మేము వెనుకాడమని ఇక్కడ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, గుడ్లవల్లేరు నుంచి.